ఈ కప్పు దేనికిచ్చారు?
ఒకప్పుడు మా నాన్న ఎడ్ల పందాల్లో ఈ జిల్లా మొత్తానికి ఫస్ట్లే.
ఇదేంటి గది నిండా తండ్రి కొడుకులు కలిసి దిగిన ఫోటోలే కనిపిస్తున్నాయి. మన పెళ్ళైన తర్వాత ఇవన్నీ తీసేసి మన ఇద్దరు ఫోటోలే పెడతాను.
ఓయ్, అది జన్మలో జరగదు, అర్థమైందా?
చూద్దామా?
చూద్దామా?
నేను చెప్తే విన్నావా? అన్నయ్య జాలిగుండెని అడ్డం పెట్టుకుని డబ్బు గుంజుతోంది. కావాలంటే లెక్కలు చూసుకో. ఇవాళ మన బండిలో పెడుతోంది, రేపు మన ఆస్తినే లాక్కెడుతుంది.
ఏమిటి నాన్న త్వరగా వచ్చి పడుకున్నావు?
నీరసంగా ఉందిరా.
అయ్యో, కాళ్ళు పట్టనా?
ఏదో ఒకటి తొందరగా చెయ్యి. పైకి, ఇంకా పైకి.
ఏంటన్నా సన్నబడ్డావు, భలే నాజుగ్గా తయారైపోయావి.
యోగాసనాలు చేస్తున్నాను కదరా.
ఓహో, అదా సంగతి.
తీరా చెయ్యి.
అందుకే నా పొట్ట తగ్గింది. నాన్న నువ్వా? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వేగా రమ్మని పిలిచావు అని మీ నాన్నతో చెప్తాను.
ఇప్పుడు ఎలా? అయ్యో, ఏ నాన్న చూస్తున్నాడు, వెళ్ళిపో.
మర్యాదగా మన పెళ్లి ఒప్పుకుంటావా?
దేనికైనా ఒప్పుకుంటాను.
అలా రాదా.